మీలో ఎవరైనా ఈ కర్రీని అయితే తిన్నారా? ఇది కర్రీలో తింటారు, సలాడ్లో తింటారు. చాలా మందికి అయితే ఇది కర్రీ చేస్తారని కూడా తెలియదు. మెయిన్గా నార్త్ సైడ్ అనమాట. ఇవైతే కర్రీస్లో ఎప్పుడు కూడా తినరు. వాళ్ళు ఓన్లీ సలాడ్లో క్యారెట్ ఇది ఇవన్నీ కట్ చేసుకొని అయితే తింటారు. నాకు మాత్రం కర్రీ అయితే చాలా ఇష్టం. ఎందుకంటే ఇవి ఫ్రై చేస్తే చాలా బాగా అనిపిస్తాయి. చిన్నప్పుడు ఎప్పుడు తినేదాన్ని కాదు. అలా 1-2 సార్లు ఫ్రై చేసి తిన్న తర్వాత చాలా టేస్టీ అనిపించాయి. అప్పటి నుండి అయితే తింటూ ఉంటాను. ఇవి ఈ సీజన్లో దొరుకుతాయి కదా, వింటర్లో అయితే చాలా ఫ్రెష్గా వాటర్ వాటర్గా ఉంటాయి. వాటిని ఫ్రై చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఈ కర్రీ నచ్చదనమాట. నాకు మాత్రం ఇష్టం. కానీ ఎప్పుడు చేసేదైతే తక్కువ, అప్పుడప్పుడు చేస్తాను, పిల్లలు కూడా తినరని చెప్పేసి. ఇవి చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతాయి కాబట్టి అందరూ తినడానికి అయితే ఇష్టపడరు. ఎందుకంటే తెలిసిందే కదా, తక్కువగా దొరికిన వెంటనే తినరు ఎవరు కూడా. మా చిన్నప్పుడైతే ఇవి మా ఊరికి తెచ్చేవాళ్ళు అనమాట. పొద్దు పొద్దున్న ఇవైతే తీసుకుని వచ్చేవాళ్ళు పండించుకొని. ఇంకా 5 రూపాయలు 10 రూపాయలకి ఇన్ని ఇన్ని ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడైతే తినడానికి అస్సలు ఇష్టం ఉండేదే కాదు. ఇప్పుడైతే ఇంకా చేసుకొని మరీ తింటున్నా. కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే అస్సలు తీయలేకపోయాను. నార్మల్గా టైం అయిపోతుందని.